Welcome to NGK9 news. Malkajgiri division డిప్యూటీ డిస్ట్రిక్ట్ మెడికల్ and health ఆఫీసర్గా పనిచేసిన డాక్టర్ గోపిరెడ్డి శోభారాణి శనివారం ప్రభుత్వ సేవ నుండి రిటైర్ అయ్యారు. ఈ సందర్భంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ సి ఉమాగౌరి ఆధ్వర్యంలో ఆరోగ్య, వైద్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ అధికారులు ఘనంగా వేడుకల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం అంతయ్యపల్లి సమగ్ర జిల్లా కార్యాలయ సముదాయంలోని జిల్లా వైద్య ఆరోగ్య కార్యాలయం సమావేశ మందిరంలో జరిగింది. వేడుకలు సభలో మాట్లాడిన జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ సి ఉమాగౌరి, డాక్టర్ గోపిరెడ్డి శోభారాణి మరియు ఆమె భర్తను పూలమాల మరియు శాల్వతో సన్మానించారు. మల్కాజ్గిరి డివిజన్లో తెలంగాణ ప్రభుత్వ ప్రతిష్టాత్మక ఆరోగ్య సంక్షేమ కార్యక్రమాలను విజయవంతంగా అమలు మరియు పర్యవేక్షణ చేయడంలో డాక్టర్ శోభారాణి గారికి విశేష కీర్తి దక్కిందని పేర్కొన్నారు. దాదాపు 25 సంవత్సరాల పాటు వైద్య మరియు ఆరోగ్య శాఖలో వివిధ హోదాల్లో సేవలందించి, సివిల్ అసిస్టెంట్ సర్జన్గా ప్రారంభించి చివరకు డిప్యూటీ డిస్ట్రిక్ట్ మెడికల్ అండ్ హెల్త్ ఆఫీసర్ హోదా వరకు ఎదిగారని గుర్తు చేశారు. దక్షత, శిక్షణ నైపుణ్యం, అధికారుల సిబ్బంది మార్గదర్శకత్వం వలన దాదాపు ప్రతి వైద్యాధికారి మరియు నర్సింగ్ సిబ్బంది ఆమె శిక్షణలో భాగం అయ్యారని, వైద్య రంగంలో శిక్షణ మరియు సేవ ప్రామాణికతకు ఒక గొప్ప వారసత్వాన్ని విడిచిపెట్టి వెళ్తున్నారని ప్రసంగించారు. ఆమె విశేష సేవలను గుర్తింపుగా హైదరాబాద్లో జరిగిన తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల్లో ఉత్తమ వైద్యాధికారి అవార్డు మరియు 50,000 రూపాయలు నగదు బహుమతి అందుకున్నారు. అంతేకాకుండా ఉత్తమ డిప్యూటీ డిస్ట్రిక్ట్ మెడికల్ అండ్ హెల్త్ ఆఫీసర్ అవార్డును రెండుసార్లు అందుకున్నారని గుర్తు చేశారు. అధికారులు, సిబ్బంది ఆమెను సన్మానించి రిటైర్మెంట్ అనంతర జీవితానికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ డిస్ట్రిక్ట్ మెడికల్ అండ్ హెల్త్ ఆఫీసర్ కీసర division doctor Satyavathi, programme ఆఫీసర్లు డాక్టర్ మల్లేశ్వరి, డాక్టర్ గీత, డాక్టర్ చంద్రకళ, డాక్టర్ వినోద్, డాక్టర్ కౌశిక్, ఆఫీస్ సూపరింటెండెంట్ మొహమ్మద్ సలీం, శ్రీమతి మంజులారెడ్డి, ఎన్హెచ్ఎం తదితర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.